తాళ్ళరేవు రక్షిత మంచినీటి చెరువు గట్టును కొంతమంది వ్యక్తులు రాత్రికి రాత్రి ప్రొక్లైన్తో అనధికారికంగా త్రవ్వేస్తున్నారని, ఈ విధంగా త్రవ్వడం చట్టరీత్యా నేరమని అఖిలపక్ష నాయకులు ఖండించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు ఆక్రమిస్తున్న చెరువును సందర్శించి ఆ వ్యక్తులపై కేసు నమోదు చేసి శిక్షించాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు ఎంఆర్ఓ కార్యాలయంలో సూపరింటెండెంట్ సూరిబాబుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కాదా గోవింద్ కుమార్, టేకుముడి ఈశ్వరరావు, బొంతు మోహన్, ఆకులు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఏం అలా వచ్చి తోపించేస్తారు.
వీడియో తీయాలి.
ఈవినింగ్ ఎస్ఎస్ ట్యాంక్ బండ్ ఇలా తవ్వేశారని తెలిసిందండి. వెంటనే ఎంఆర్ఓ గారికి ఇన్ఫార్మ్ చేశాము. ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారికి చెప్పి ఆల్రెడీ ఇప్పుడు బాగు చేయించేలాగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి ఆల్రెడీ ఎస్ఐ గారికి. ఇప్పుడు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఎందుకంటే ఎస్ఎస్ ట్యాంక్ మనం ఇప్పుడు ఫుల్ ట్యాంక్ లెవెల్ పెట్టుకోవాలండి, సమ్మర్ వస్తుంది కాబట్టి. సో బండ ఎలా ఉంటే సీపేజ్ అయ్యి ప్రమాదం ఉందండి. సో అది త్వరగా అందరూ దీని మీద రెస్పాండ్ అయ్యి ఫాస్ట్గా చేయించేలా చూడాలని కోరుకుంటున్నాను.
యా- యా.
అలా రాజశేఖర్ గారు అని పేరు తెలిసిందండి. నిన్న ఎవరు పంచాయతీ సురేష్ గారు చూసి ఆపితే ఆపారండి.
ఫ- పేరు మేడం?
నా ఆర్డబ్ల్యూఎస్ అండి తాళ్ళరేవు.
కీర్తి గారు. ఓకే.
ఈరోజు తాళ్ళరేవు రక్షిత మంచినీటి చెరువు వద్దకు వివిధ పార్టీల నాయకులు అలాగే సంఘాల నాయకులు అందరం కూడా వచ్చాం. విషయం ఏంటంటే ఆర్డబ్ల్యూఎస్ చెరువుకు సంబంధించినటువంటి స్థలాన్ని నిన్న రాత్రి ఎవరో కొంతమంది వ్యక్తులు ప్రొక్లైన్ పెట్టి గొయ్యి తీసి ఈ మొత్తం ఈ ఇదంతా తవ్వడానికి ప్రయత్నం చేశారని చెప్పి ఎవరో చూసి దాన్ని వాట్సాప్లో పెట్టారు. దాన్ని వెంటనే అధికారి గ్రూప్లో పెడితే ఆర్డబ్ల్యూఎస్ జేఈ గారు కూడా స్పందించి వెంటనే రెస్పాండ్ అయ్యారు. కానీ మనం అందరం కోరేది ఏంటంటే ఈ యొక్క ఇటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని కొంతమంది వ్యక్తులు అనాధికారికంగా ఈ విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇది అందరికీ ఉపయోగపడే మంచినీటి చెరువు కాబట్టి వెంటనే తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు కూడా ఖచ్చితంగా స్పందించాలి, కేసు పెట్టాలి, సంబంధిత వ్యక్తులు తీసుకొచ్చినటువంటి మిషన్ని సీజ్ చేయాలని చెప్పేసి మేము అఖిలపక్షంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. త్వరలో రాబోయే వేసవికాలం చెరువు అవసరం కాబట్టి వెంటనే సర్వే పెట్టి ఈ చెరువుకు సంబంధించిన భూమి ఎక్కడి వరకు ఉందో ఇదంతా కూడా సర్వే చేయించేసి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్తే వారు ఈ పనులను పూర్తి చేస్తారు. ఇది ఒక అంశం. కాబట్టి వెంటనే తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు, పంచాయతీ వారు కూడా వెంటనే స్పందించాలని, సమస్య పరిష్కారానికి గట్టి కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకసారి ఇటువంటి తప్పు జరగకుండా ఆయా సంబంధిత వ్యక్తుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటేనే రేపొద్దుట ఇటు ప్రభుత్వ ఆస్తులు రక్షించబడతాయని చెప్పేసి ఆ విధంగా చేయమని అఖిలపక్షం తరఫున మేము ఈ యొక్క ప్రభుత్వ ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.